మిత్రులారా మానవతా సంస్థ రెండు వేల నాలుగో సంవత్సరంలో స్థాపించడమైంది ఈ సంస్థ ప్రధాన ఆశయం సమాజంలో శాంతి నెలకొనాలని ప్రతి మనిషి సంతృప్తిగా జీవనయానం సాగించాలని మకోన్నతమైన ప్రతి ఒక్కరూ విశ్వసించే భగవంతుడైన ఆనంద స్వరూపిణి చేరాలని చెప్పే ఒక ఉన్నతమైన లక్ష్యంతో ఈ సమస్యను స్థాపించాం విలువల ఆధారంగా కమిటీల నిర్ధారణ చేయడం ద్వారా రాష్ట్రంలో నేటికి పదమూడు జిల్లాల్లో విస్తరించి దాదాపు నూట ఇరవై మండలాల్లో అరవై ఐదు వేల మంది సభ్యులతో నిరంతరము సేవా కార్యక్రమాలు అత్యంత పవిత్రంగానూ పారదర్శకంగాను కొనసాగిస్తూ ఉంది ఎక్కడైనా సమాజంలో కష్టమైనా కన్నీళ్ళైనా విషాదమైన మేమున్నామనే స్థానికులు వెళ్ళి వాళ్లకు చేదోడు వాదోడుగా నిలవడం వల్ల వాళ్ళలో మనోధైర్యం నెలకొంటూ ఉంది పేదవాళ్ళ కన్నీటి తుడవాలనే ఉద్దేశంతో వెన్ను తట్టి పేదరికం ఎక్కడుందో ఆకలి ఎక్కడుందో దుఃఖం ఎక్కడుందో అటువంటి అబాధ్యులను వెన్ను తట్టి మేమున్నామని పది బొట్లు కార్చే కన్నీ అబాధ్యులని ఒక్క కన్నీటి పొట్టైనా మనం ఆపాలన్న లక్ష్యముతో మానవతా దినదినాభివృద్ధి చెందుతూ రాష్ట్ర వ్యాప్తమై రాష్ట్రంలోనే ఒక పెద్ద కుటుంబంగా అవతరించి అనేక మందికి అనునిత్యము ప్రతి క్షణము కూడా ఆశ్రయమవుతూ ఉంది ఇది దైవ కార్యక్రమం అని ప్రగాఢంగా విశ్వసిస్తున్నాం ఈ కార్యక్రమంలో అనేక మంది మేధావులు సంపన్నులు స్త్రీలు పురుషులు పేదవారు మరియు సాధారణమైన వాళ్ళు సంపన్నులు అందరూ కూడా మమేకమై పట్టణాలు గ్రామీణ ప్రాంతాలనే భేదం లేకుండా అందరూ అనేకమై పనిచేసి శాంతి సమాజ నిర్మా నిర్మాణం కోసమై నిరంతరము కృషి చేస్తున్న అనేకులు నాతో కని కలిసి పనిచేస్తున్నారు వాళ్ళందరికీ నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియచేస్తున్నా ఈరోజు కార్యక్రమంలో ముఖ్యంగా నెల్లూరు పట్టణంలో హెడ్ క్వార్టర్లు మానవతా స్థాప స్థాపించడంలో కొంచెం ఆలస్యమైనప్పటికీ కూడా మన మిత్రులు చిన్నపురెడ్డి మానవతా మానస చిన్నపురెడ్డి మానవతా సంస్థను ప్రమోట్ చేయడానికి ఆయన తన వంతు కృషిని నిరంతరము చేస్తూ తన స్నేహితులందరినీ కూడా కలిపి ఈ పవిత్ర ఆశయంలో ఆయన కూడా భాగస్వాములై మనందరికీ చోదోడు వాదోడుగా నిలిచి ఆయన మిత్రులందరూ కూడా సహకరిస్తున్నారు కాబట్టి ఒక పవిత్రమైన లక్ష్యం కోసం ఒక మహోన్నతమైన ఆశయం కోసం శాంతి సమాజ నిర్మాణం కోసం ప్రతి ఒక్కరము కూడా కృషి చేయాలని సమాజంలో ఏ ఒక్కరు కూడా ఒంటరి వాడు కాదు అని ఒక కష్టం వస్తే పది మంది ఉన్నారని నిరూపించుకుంటూ ముందుకెళ్తున్నాం కాబట్టి మీ అందరూ సహకరించే ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియచేస్తూ నెల్లూరు పట్టణంలో ప్రారంభ దశలోనే వెయ్యి మంది సభ్యులతో ప్రారంభించాలనే ఒక ప్రగాఢ ఆంక్షను వ్యక్తపరుస్తూ సెలవు తీసుకుంటున్నాం నమస్తే